నీ రేషన్ కార్డు ఏంటి, నీ పాన్ కార్డు ఏది, నువ్వు ఎక్కడ పుట్టినావు, నీ రాజ్యం ఎక్కడ, మొత్తం అన్ని ఒకటి ఒకటి మొత్తం చెప్పాలి.
నారి వినవే కోరి వడిగిన నీతి తెలిపెదనే.
వాళ్ళ భార్య ఈమె భార్య ఏమో సుదర్శన్ భార్య,
నారి వినవే
ఆయన భార్య.
ఏది అందమైన కానమ్మ అంజనే బొమ్మ.
ఇగో
ఏది వినవే కోరి వడిగిన నీకు తెలిపెదనే. అయ్యో నాయన, ఇంకా నువ్వు ఎగురుడు అయిపోతలేదు కదా
అయిపోదు మరి, నువ్వు అయిపోయింది అనుకున్నావు కానీ నీ ఎగురుడు అయిపోయిందని నేను ఆడినా.
నాయనా.
అవ్వ ఇంతసేపు మాట్లాడినావు, ఇంకా ఇంకా పెద్దగా ఉన్నది నీ పేరు,
పెద్దగానే ఉంది నాయన.
బాగానే అక్షరాలు పడతాను. ఇంకా పొడుగుంటే ఇంకా బాగా పొడుగు పొడుగుండు నీ పేరు.
అవును నాయన,
నువ్వు అంతట్లో ఆగిపోయేపాటికి నయమైంది ఇప్పటి వరకు.
అవును.
ఇంకా ఇంకున్నదా నీ పేరు?
ఇంకా ఉన్నది నాయన.
చెప్పు, ఇంకా చెప్పు.
మాది మాతాపురి పట్నం ఉన్నది. మా తండ్రి మా తంగి మహారాజు, మా తల్లి నీలావతి.
నీలావతి. నీ పేరేమంటారు?
అయ్యయ్యో, నా పేరు చెప్పనా తాత?
చెప్పు చెప్పు బుజ్జ, ఆవిద్య చెప్పు. ఏం కాదు.
నాయన, లేక లేక నేను ఒక్క బిడ్డను, ఒక్కదాననే నాయన.
ఒకటే బిడ్డ, మరి నీ పేరేమంటారు?
ఆహా, చెప్పజాలనమ్మ మన గొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ మన గొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ. నేను చిన్నదాననమ్మ, నాకు చిన్నదానమ్మ, నేను మానజాలనమ్మ, అనుమానమేలమ్మ, మనజాలనమ్మ, అనుమానమేలమ్మ, మనజాలనమ్మ. ఎప్పుడు మగవారి ముందర చెప్పల కుప్పల చెప్పల రెడ్డిల చెప్పజాలనమ్మ మన గొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ, మన గొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ. తాతయ్య
అవ్వా ఇక చెప్పజాలని అంటే చెప్పే దొరుకుతలేదు నీకు ఎప్పుడు.
నేను ఏ
చెప్పజాల చెప్పజాల.
నేను చిన్నదానని కదా తాతయ్య.
అబ్బో నువ్వు చిన్న, నీ వయసు ఎంత తల్లి?
పదహారు.
వయసు అడుగుతాను, వయసు అడుగుతాను అక్క.
పదహారా? నా మనసు నమ్ముతలేదు.
ఎందుకు నాయన
మళ్ళొక్కసారి అను,
పదహారు?
మళ్ళొక్కసారి అను,
అయ్యో ఎందుకు తాతయ్య
మళ్ళొక్కసారి అంటేనే నేను ఆ విషయం చెప్తా.
పదహారు
పదహారు పదహారు పదహారు నలభై ఎనిమిది సంవత్సరాలు.
అంటే? మూడు పది
ముప్పై మూడు మూడు ఐదు పదిహేను కాదు పోరి, మూడాళ్ళ పద్దెనిమిది అంటారు.
మూడు ఐదులు పదిహేను పద్దె
పద్దెనిమిది ఈ ముప్పై నలభై ఎనిమిది సంవత్సరాలు. ఇగో ఇప్పుడు నమ్ముతా నిన్ను.
బాబు ఎట్లా?
నేను గింత అప్పటి సంఖ్యలు చూస్తాను, నువ్వు గంతే ఉన్నావు.
ఎందుకు నాయన ఎందుకు?
చిన్నప్పుడు సంతికేలి మన ఇందారపు రాయమల్లు ఉన్న కాంచెలు చెప్తాను మేము ఇంటికాంచెలు పిలిపించేదాళ్ళు. నీ గింతుంటి తాడిచెర్రకాడ నేనప్పుడు బుడ్డనేషం కట్టేది అప్పుడు కూడా, ఇప్పుడు అన్ని వేషాలు కడతాను.
వీళ్ళిన్నారు పోలే.
కానీ అప్పటి సందుకేలి నాకన్నా చిన్నగానే ఉన్నావు అంటే నువ్వు ఎప్పుడు పెద్ద పెరుగుతావు. ఇంకా నలభై ఎనిమిది సంవత్సరాలు నీకు ఇప్పటి వరకు.
అయ్యో అయ్యయ్యో నాయన అన్ని సంవత్సరాలు లేవు.
ఇక నీకు నీకు పింఛన్ నడుస్తుంది. ఇక నీకు పెళ్లి కాకుండా మంచిది. నీకంటే నీకు పెళ్లి ఎందుకు? ఇక పెళ్లి కాకుండా పర్వాలేదు, పింఛన్ నడుస్తూనే ఉంటుంది.
పెంచిన
ఒక ఆధార్ కార్డు ఈ గంతే నేను అక్కడ బుక్ చేశాను పింఛను కొరకు.
ఇక్కడ ఈడు సార్ రాస్తాడు, రామస్వామి సార్
నేను మూడు రోజులు భయంకర మూడు రోజులు ఆఫీసులో సార్ దగ్గర వండి భయంకర నేను నీకు పింఛన్ లేకపోతే నా పేరు కథను రావణ కాదు.
రామస్వామి సార్ రాస్తాడు. ఏ ఇక్కడ ఉన్నారు సార్ రాయను.
నీ కొరకైన సార్ దగ్గర మూడు రోజులు వంట అక్కడ.
ఆఫీసులో ఆఫీసులో
నేనేమన్నా మరి ఆఫీసులో వండకపోతే ఇంకా ఆఫీస్ అవతల వంట చలి పెట్టదు నాకు. సార్లు వచ్చినప్పుడే పోతాయి కాడికి, వాళ్ళని వదిలిపెట్టకుండా ఐదు గంటలు కానీ వాళ్ళు డ్యూటీ దాటిపోయిన వాళ్ళ దగ్గర ఉంటా ఉండి నీకు పింఛను పెట్టేదాకా వాళ్ళ సంతకం పెట్టేదాకా అనే ఉంటా.
నిజమే.
అయ్యయ్యో నాయన గన్ని గంత వేజి లేదు నాకు, పదహారు సంవత్సరాలే.
అవును.
పదహారు సంవత్సరాల ఇక నీకు పెళ్ళి అయిందా మరి?
కాలే, ఎవరు రాలే, పెళ్లి కాలే.
ఎందుకు కానీ నీకు పెళ్లి బాగానే బెడక ముదిరినట్టు ముదిరినావు.
పదహారు సంవత్సరాల అమ్మాయిని గట్ల అంటారా తాతయ్య?
ఓయబ్బో పదహారు ఏళ్ళు కాదు పన్నెండు ఏళ్ళనే మొత్తం మెసేజ్లు పెట్టుకుంటారు మా వాళ్ళు తెలుసా?
ఎట్లా
వాట్సాప్లో పెడతాను, యూట్యూబ్లో పెడతాను, ఫేస్బుక్లలో పెడతాను.
ఏ
ఏం మొత్తం సెల్లు కాడ చెవి పెట్టిందంటే చెవి ఆ సెల్లు కాడ పెట్టి సెల్లుని తీసుకుపోయి చెవి కాడ పెట్టి ఆ సెల్లును అంటే చెవి కాడ పెడితే హలో ఎక్కడున్నా లేదు మాటలేదు ముచ్చట్లేదు మెసేజ్ పంపుడే మళ్ళీ మెసేజ్ వస్తుడే టక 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 టక.
తెలుగు తీసుకుపోయే పెడతారు.
మా కులములా ఇప్పుడు నాకు పదహారు సంవత్సరాలు ఉంటాయి, ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
అవునా
ఆ పెళ్లి కాకముందే పిల్లలు పుట్టిర్రా.
అవునా తాతయ్య?
మంచోళ్ళే తాతయ్య.
మంచోనే.
మీరు
ముగ్గురు కొడుకుల ముగ్గురు కొడుకులు ఒక బిడ్డని నా పిల్లని పట్టుకొని వచ్చిన మా అత్తగారింటికి మొన్ననే.
మీదేం కులం? మీ అత్తగారింటికి.
ఆ మా అత్తగారింటికి పోయినా పోతే అబ్బా నువ్వు కూడా అల్లుని బెంచ చెప్పనుకోకుంటాను మా అత్త మా మామ చూసి. మా అత్త చూసి అన్నది కదా, బంగారు అల్లుడు ముగ్గురు కొడుకులాగా అన్నాడు, ఒక బిడ్డగా అన్నాడు.
ఏమని?
ఎందుకయ్యా మన బిడ్డను దూరం చేద్దాము, కొన్ని లక్షలు కట్నం పోతేనేమో చేసుకుంటలేరు, ముగ్గురు కొడుకులు ఒక బిడ్డను అనుకుని వచ్చిండు, పోతే ఓ పది లక్షలు పోతా అంటే ఇప్పటికైనా మంచిదే అని మా అత్త అన్నది తెలుసా.
అబ్బా
మా అత్త మంచిదే కానీ మా మహారాజు ఒకటి పాడు
మామని లంజ కొడుకు అంటారా ఎవరైనా?
మామని లంజ కొడుకు కాకపోతే నాకన్నా పెద్దోడు ఆడు, నాకన్నా ముంగడు పోరడాడు.
ఎట్లా?
నీ పేరేమంటావు?
బిడ్డని అన్నాడు, బిడ్డని అన్నాడు, పెంచిండు, పెద్ద చేసిండు. పెద్ద చేసి మా అల్లుడాడని పెంచడు నడువుల నన్ను నడిమి కాలు మొక్కి,
ఏ నడువులే నీ కాళ్ళు మొక్కాడు
ఆ నడువుల కాలు మొక్కి కన్యాదానం చేసి నన్ను పంపించేటోడు బెంచ.
మొక్కి
ఆ కాసంత లేకుండా మా మామ ఇలువ పోకుండా నా కాలు మొక్కించుకోకుండా బెంచదు ఆయన బిడ్డను పట్టుకుని వెళ్ళిన తెలుసా.
అంటే మామకు బెస్ట్ ఇచ్చినట్టు.
ఎంత ఇలువ కాపాడినా నేను మా మామని.
అవునా
నీ పేరేంది?
నాయనా? మాది మాతాపురి పట్నము.
మాతాపురి పట్నం.
మా తండ్రి మా తంగి మహారాజు, మా తల్లి నీలావతి.
అవు నీలావతి. నీ పేరు?
నా పేరు చెప్పనా?
నీ పేరు కాడికి వచ్చి ఆగింది వరదాకా. ఇక నీ పేరు ఒడవది తెల్లారుతుంది ఇక.
నా పేరు కమలావతి అంటారు.
నీ పేరు కామలావతి. అవ్వా, మరి నువ్వేం పనులు చేస్తాను ఈ ఊళ్ళో?
అవును నాయనా, నేను ఎలాంటి పనులు చేస్తానంటే మంచి మంచి పనులు చేస్తాను.
పెళ్ళింది కాలే. ఏం పనులు చేస్తాను? మంచి పనుల పేరు నాకు చెప్పుకొని నేర్చుకొని పోతాను.
అవునా? పొద్దుగాల నేను లేచి ఏమి పని చేస్తానంటే, పొద్దుగాల నేను లేచి ఏమి పని చేస్తానంటే, ఎందుకు నాయన
ఏంది? నాకు తెలియదు అనుకున్నావా?
ఏం చేస్తారు?
పొద్దుగా లేచి ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
నడింట్లో వండుకుంటారు. తెల్లారంగా ఏం చేస్తారు? తెలియ పడ్డోళ్ళు ఆ ఒక్క ఐదింటికి ఐదున్నరకు లేచిన వాళ్ళు ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
నిద్ర సరిపోయిన వాళ్ళు కళ్ళు లసుకుంటూ లసుకుంటూ వచ్చి తలుపుకన్నా గుద్దుకుంటారు. లేకపోతే ఆ గొల్లెమన్నా తీస్తారు లోపల గొల్లె తీసి బయటికి వెళ్తే పడితే లోటన్న పెడతారు, లేకపోతే చీపురు అన్న పడతారు. చీపురు పడితే ఆకిలి ఉడతారు, లోట పడితే బయటికి పోతారు. దొడ్డికి రాకుండా కూడా మిగిలిన నీళ్ళు అట్టుకి ఇంటికి ఎందుకు కొంట వాళ్ళ గిరాలు మోసుకొచ్చని ఆన పలకరుగులు వేసుకొని ముఖం కడుక్కొని వస్తారు. నాకు తెలియదు గది చెప్పమన్నా నేను గది చెప్పమన్నా నీకు
నాయన అలాంటి పనులు కాదు, మంచి మంచి పనులు చేస్తాను.
మరి ఎలాంటి పనులు మంచి మంచి ఇంకేమిటి?
అట్లా చేయను నాయన.
ఇంకేమిటి?
పొద్దుగాల నేను లేచి ఏమి పని చేస్తానంటే, పొయ్యతో వల్ల కంప కొడతా, పెట్టె బిచ్చాలెత్తా కొడతా, తినే కంచంల మట్టి వస్తా, పారే కాలువలంటా కడతా, పిర్రబాలల నెట్టి కొడతారో కాకాని వాడా. ఇరుగింటి కయ్యమునాది, పొరుగింటి కయ్యమునాది, ఈ ఊరి కయ్యమునాది, పొరుగూరి కయ్యమునాది. ఎడల ఎడలల్లి రాకపోతే, ఎడగడము రాకపోతే, మంచి నీళ్ళ బాయి కాడ పిర్రగిచ్చి కయ్యము తెస్తాను.
ఏ పత్తడాడు కాదు అవుతుంది.
ఏది నాయనా?
ఉంటావా? ఏం చేసింది ఆడ? ఎన్నింటికి వస్తాడు?
ఏమైందిరా?
నా బిర్రగిచ్చిన
ఏమో తిన్నాక.
నా బిర్రగిచ్చినరా
ఏ పిర్రగిచ్చి.
మానడు సోడు పడితే మక్క.